హలో అండి, welcome back to our channel. రేపు జరగబోయే ఎపిసోడ్లో ట్విస్ట్ అయితే ఉందండి. వీడియోని చివరికి స్కిప్ చేయకుండా చూడండి. ఇక శృతి రవి పెళ్లి చేసుకొని ఇంటికైతే వస్తారు కదా. ఇక రవిని చూసిన బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎంత పని చేసావురా, నేను దూరం ఉండమని చెప్పాను కదా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి కాలర్ పట్టుకొని కొట్టబోతూ ఉంటాడు రవికి. ఇక వెంటనే మీనా వచ్చి, ఏవండి ఆగండి, ఏంటి ఆవేశం మీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా ఆపి. ఇక బాలు అయితే నన్ను ఆపక మీనా, అసలు వీడు ఎంత పని చేశాడు, నేను ముందు నుంచి చెప్తున్నాను కదా ఈ అమ్మాయికి దూరంగా ఉండమని, కానీ ఎందుకు నా మాట వీడు వినలేదు అని చెప్పేసి అనగానే ఇంకా శృతి వచ్చి, ఏమండి నేను అలాగే మీ తమ్ముడు ప్రేమించుకుంటున్నాము, మమ్మల్ని క్షమించండి, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పే, కానీ మా అమ్మ వాళ్ళు నాకు వేరే పెళ్లి చూస్తున్నారు, చేసేయాలని చూస్తున్నారు, నన్ను హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, అందుకే నేనే రవిని ఇబ్బంది పెట్టాను, పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని చెప్పాను, అందుకే రవి నన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, రవిదేం తప్పులేదు, కానీ రవి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడు, నేను కూడా రవిని మనస్ఫూర్తిగా ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇక బాలు మాత్రం ఆ మాటలు వినకుండా రవి మీద సీరియస్ అవుతూ ఉంటాడు. మన నాన్నని అవమానించాడు వీళ్ళ నాన్న, నా నన్ను జైల్లో పెట్టాడు, ఇంతకన్నా నీకేం కావాలరా ఈ అమ్మాయిని రిజెక్ట్ చేయడానికి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రవి మాత్రం, అన్నయ్య ఇవన్నీ జరగకముందే నేను శృతి ప్రేమించుకున్నాము, ఒకరినొకరు తెలియకుండా ప్రేమించుకున్నాం అన్నయ్య, ఇప్పుడు ఇలా జరిగిందని చెప్పి నేను అమ్మాయిని వదిలిపెట్టడం ఎంతవరకు కరెక్టు, నన్ను నమ్ముకొని ప్రేమించింది, నేను జీవితాంతం వదలనని చెప్పి మాట ఇచ్చాను, అలాంటి అమ్మాయిని వదిలిపెట్టి నేను ఇప్పుడు వేరే పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండగలనా, తర్వాత ఈ అమ్మాయి ఏమైపోతుంది, ఈ అమ్మాయి చనిపోతే నేను జీవితాంతం సంతోషంగా ఉండగలనా అని చెప్పి రవి అయితే అంటూ ఉంటాడు. ఇక ఇదంతా మాటలు విన్న ప్రభావతి అయితే సంతోషిస్తూ, అంటే నా చిన్న కొడుకు బాగా డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట, చేసుకున్నాడు అనమాట, అంటే నాకు ఇంకా అప్పులన్నీ తీరిపోతాయి, నా సరదాలన్నీ కోరికలన్నీ నెరవేరుతాయి అనమాట అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలుని పోనీలేరా వదిలేసే అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం మా ప్రభావతమ్మ డబ్బున్న డబ్బున్న అమ్మాయిని అని చెప్పి ఒప్పుకుంటున్నావా, అంటే నీ భర్తని నీ కొడుకుని వీళ్ళ బాబు ఏం చేసినా నీకు పర్వాలేదా అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు బాలు. ఇక ప్రభావతి అయితే ఇప్పుడు ఏం చేస్తాము, పెళ్ళి అయిపోయింది కదా, మనం అంతకన్నా ఇంకేం చేయలేం చెప్పు, ఏం చేయగలం చెప్పు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రవి నువ్వు చేసిన పని, నీ మీద నేను ఎంత ఎంత ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, నీ పెళ్ళి కళ్ళారా చూద్దాం అనుకున్నాను, రవి పెళ్ళి అలా సారీ మనోజ్ పెళ్ళి అలాగైంది, బాలు పెళ్ళి ఇలాగైంది, కానీ నీ పెళ్ళి మాత్రం అన్ని రకాలుగా ఒప్పించి అందరితో అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా చేద్దామనుకున్నాను, నువ్వెందుకు ఇలా చేసావు అని చెప్పేసి అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక బాలు మాత్రం, నాన్న అంతకు మించి ఒక విషయం ఉంది, ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నావు, మన నీకు పెన్షన్ రాకుండా నన్ను అరెస్ట్ చేయించాడు కదా ఆ డిఎం వాడు కూతురు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యం. ఏంటి లే నీకెవ్వరు దొరకలేదా, నీకు అతని కూతురు దొరికిందా అని చెప్పేసి అంటూ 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 ఉంటాడు సత్యం. ఇక రవి అయితే అతనితో మనకి ఏంటి సంబంధం నాన్న, ఈ అమ్మాయి చాలా మంచిది, మీనా వదినలాగా చాలా బాధ్యతగా ఉంటుంది, అందరినీ అర్థం చేసుకుంటుంది, అంతకు మించి నా మీద ప్రేమ ఉంది, నాకు కూడా తనంటే ఇష్టం, అదొకటి చూడండి, వాళ్ళ నాన్నతో మనకి ఏంటి సంబంధం నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. సంబంధం లేకపోతే ఇంకేంటి, ఇప్పుడు వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని చూడడానికి వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. మొదటిగా వాళ్ళ నాన్న ఈ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకున్నాక ఒప్పుకోవాలి కదా, వాళ్ళ నాన్న అంగీకరించాలి కదా, నిన్నేమైనా చేస్తే వాళ్ళ నాన్న అసలు వాళ్ళ నాన్న పెద్ద రౌడీ అని విన్నాను అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే రౌడీయా, అయితే నేను అంతకన్నా పెద్ద రౌడీని, నా తమ్ముడు జోలికి వస్తే వాడు కాళ్ళు చేతులు విరగొడతాను అని చెప్పి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇంతలో గబగబా శృతి వాళ్ళ అమ్మ నాన్నైతే వస్తారు. ఇక రవిని శృతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే వాళ్ళ అమ్మ వచ్చి ఎంత పని చేసావు బేబీ, ఎందుకు ఇలా చేసావు, నీ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీ నాన్న, నీకు ఎంత మంచి సంబంధం చూశారు, ఎందుకు ఇలా పెళ్లి చేసుకున్నావు, ఎలా బ్రతుకుతావు ఇక్కడ, ఈ ఇంట్లో నన్ను ఉండేది, ఎలా ఎలా పెరిగావు, ఎలా పెంచావు మేము నిన్ను అని చెప్పేసి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే ఏమో మేము కూడా మనుషులమే, మాది ఇల్లే, మేము తినేది కూడా మీలాంటి భోజనమే, నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రభావతమ్మ ప్రభావతి వెంటనే వదిన గారు అన్నయ్య గారు అని చెప్పి వరుసలు కలుపుతుండగా ఇదిగో ప్రభావతమ్మ నువ్వు కొంచెం సైలెన్స్గా ఉంటావా అని చెప్పి బాలు గట్టిగా అనేసరికి ప్రభావతి వెనక్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అయితే చూసి వీడేంటి ఇంత డబ్బున్నమ్మని పెళ్లి చేసుకున్నాడు, పైగా రోహిణి కంటే అందంగా ఉంది అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. ఇంకా రోహిణి కూడా అలా శృతిని చూస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే శృతి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేస్తామండి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, ప్రేమించుకున్నారు, వాళ్ళ సంతోషమే కదా మన సంతోషం. వీళ్ళకి వేరే వేరేగా పెళ్లి చేస్తే వీళ్ళు ఎప్పటికీ జీవితంలో సంతోషంగా ఉండరు, వీళ్ళని అంగీకరించండి, వీళ్ళ పెళ్ళిని అంగీకరించండి అని చెప్పేసి మీనా అయితే ఇటు వాళ్ళకి అటు వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక సత్యం అయితే ఏంటి వీడి కూతురు నేను కోడలుగా అంగీకరించాలా అని చెప్పేసి అనగానే ఇక విశ్వం కూడా నీ కొడుకు నేను అల్లుడుగా ఎప్పటికీ అంగీకరించను, జీవితంలో అంగీకరించను, చూస్తూ ఉండు వీడిని ఏం చేస్తాను అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుండగా ఇక బాలు అయితే ఇదిగో విశ్వం గారు నా తమ్ముడు జోలికి వస్తే నేను ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక విశ్వం అలాగే వాళ్ళ భార్య ఇద్దరు బాధపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక శృతి అయితే అంకుల్ ఆంటీ నన్ను క్షమించండి, నేనే మీ అబ్బాయిని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను, నాకు రవి అంటే చాలా ఇష్టం, నేను రవి లేకుండా ఉండలేను, నేను ఇక్కడ అడ్జస్ట్ అవుతాను, మీతో పాటే నేను ఉంటాను, మీలోనే కలిసిపోతాను, నన్ను అంగీకరించండి అని చెప్పి రవిని తీసుకొని వెళ్ళి సత్యం కాళ్ళ మీద ఇద్దరు పడతారు. ఇక సత్యం అయితే కోపంగా వెనక్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి మాత్రం దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తుంది. పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి నాన్న అని చెప్పేసి అంటూ ఉండగా ఇక బాలు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు వెనుక మీనా కూడా వెళ్ళిపోతుంది. ఏంటండి మీకు అంత ఆవేశం అని చెప్పేసి మీనా అయితే నాకు చెప్పాలని చూస్తూ ఉంటుంది. ఇక బాలు మాత్రం నన్ను నాకేం చెప్పక మీనా, నేను అస్సలు సహించలేకపోతున్నాను వీడు చేసిన పనికి, మొదటి నుంచి నేను వీడికి చెప్తూనే ఉన్నాను దూరంగా ఉండరా అమ్మాయికని, కానీ నా మాట వాడు వినలేదు, లెక్క చేయలేదు అని చెప్పి కోపంగా రగిలిపోతూ ఉంటాడు బాలు.
ఇంకా విశ్వం అయితే ఎలాగైనా సరే నా కూతుర్ని అలాగే వాడిని దూరం చేయాలి అని చెప్పి పెళ్ళికొడుకు వాళ్ళ నాన్నకైతే కాల్ కాల్ చేసి సాయం అయితే అడుగుతాడు. మరి అతనైతే రౌడీని పంపించి కిడ్నాప్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.